గెలిచిండ్రా మొన్న ఎన్నికలలో సీనన్న వార్డు నెంబర్ గెలిచిండు. ఇవాళ 31st ఎట్లయినా సీనన్నను పార్టీ పార్టీ అడగాలి.
పక్కా అడుగుదాం పా.
పక్క అడుగుదాం పా.
ఎందుకంటే
ఎప్పుడు మనం చేపట్టే గెలిచిండు.
మన వార్డు మెంబర్ వాటి ఇస్తాడు.
మన వార్డు నెంబర్ పారా సీనన్న.
సీనన్నా, సీనన్నా, ఏం చేస్తానవే?
సీనన్న.
చేస్తాను.
ఏమైందన్న ఇలా డిసెంబర్ 31 వార్డు నెంబర్?
ఏం లేదా అన్న? ఏం లేదా?
వార్డు నెంబర్ గెలిపించినాం.
ఆ, ఒకటి చెప్తున్నా.
ఇవాళ నువ్వే చూసుకోవాలి.
నన్ను కష్టపడి వార్డు మెంబర్ గెలిపించారు. మీకు ఏం కష్టాలు ఉన్నాయో తీరుస్తా. 31st కదా, ఏం కష్టం వచ్చింది చెప్పండి.
కష్టమే లేదు, తాగుదాం ఇవాళ.
తావుడే.
కష్టం.
కష్టమే, తాగుడే.
తావుడే. పార్టీ 31st అన్న.
సరే సరే, కానీ నేను వార్డు మెంబర్ అయ్యాను. మొన్ననే ప్రమాణ స్వీకారం చేసిన కదా. నేను దాగాని మీకు ఏం కావాలో చెప్పండి.
మాకేం
మీరు ఓకే.
సంతోషం.
నేను మొన్న ప్రమాణ స్వీకారం చేసిన, మా సర్పంచ్ మా బ్యాచ్ మొత్తం తాగుడు బంద్ చేసినాం. ఓకే, మీకు ఇప్పుడు నా కోసం మీరు కష్టపడరు కనుక మీకు 31st దావత్ కావాలి.
ఓకే.
సరే, ఏం కావాలి?
చికెన్.
చికెన్.
నాకు మటన్ కావాలి.
నాకు చేపలు కావాలి.
నాకు ఒక కాటన్ బీర్ కావాలి, లైట్.
31st.
Chicken, mutton, చేపల కూర, బీర్లు.
బీర్లు.
కాటన్ బీర్, లైట్ బీర్లు.
ఇప్పుడు చికెన్ అన్న సపరేట్ తెద్దాం, మటన్ అన్న తెప్పిస్తా, చేపలు అన్న తెప్పిస్తా.
ఓకే.
మీరు ఫస్ట్ అనుకోపోరు, ఏం కావాలో అనుకోరు ఫస్ట్.
అరే.
అనుకున్నాకనే.
ఇగో చూడు, ఈ చికెన్ చీపే, చేపలు చీపే, మటన్ తెమ్మను.
మటన్ బీర్లు ఏత్త పోతుంది.
మటన్.
మటనే.
మటన్ బీర్లు ఫుల్.
ఓకేనా?
ఓకే, మటన్ మటన్ తినానా?
తినన్నా?
అనుకున్నారా?
అది కూడా మటన్.
మటన్.
బీర్లు.
మటన్ బీర్లు.
మటన్ కావాలన్నా? మన మస్తాన్ ఎరికేగా.
తెలుసు.
పోయిర్రి. నా పేరు చెప్పేసేయండి, సర్పంచ్ తెలియదు. జయపోతే 31st.
ఏ బయట
మరి మన ఆయన రొట్టె కూడా మీరు ఇంటికాడ మంచిగా కూర్చొని తాగురి.
ఓకే.
ఓకేనా? రొట్టెలు చేసుకోరి. నేను పైసలు కొడతా, ఒక 10,000 కొడతా.
ఓకే.
మీరు ఏమని వేసుకొని మటన్ నాకు చెప్తే తెచ్చుకోరి.
ఓకే, ఓకే.
ఏ మందు నేను రాను, నా పేరు చెప్పండి.
ఏ నువ్వే
లాస్ట్ ఒక పెగ్గు కత్త, ఒక్క బీర్ కత్త ఉంచుర్రి. ఓకే.
సంతోషం.
హలో, మస్తాను, ఏం చేస్తాను? ఆహా, గిరాకీ వచ్చిందా? ఏ మన పిల్లలు ఏం పేరు?
విష్ణు.
విష్ణు, విష్ణు వస్తాడు. ఒక
ఒక ఐదు చాలు.
ఒక 5 కిలోల మంచి మటన్, పొటేల్ మటన్ కొట్టి ఈ పిల్లలకి. ఓకే. నాకు కథ రాసుకో. వీళ్ళు కాబట్టి మనం గెలిచినాం. వార్డు మెంబర్ శాంతి చేయకపోతే, పిల్లలు చేయకపోతే ఏమనుకుంటారు? ఓకే ఓకే, పోయి నా పేరు చెప్పుకోండి.
ఓకే సార్ అన్న.
ఓకే, ఓకేనా?
మరి నిలబెట్టుకోకురి. ఓకే ఓకే ఓకే, ఎవరు?
నీ పర్లేదు, పోయి తెచ్చుకున్నా, 5 కిలోలు తెచ్చుకున్నా.
5 కిలోలు బీర్లు మళ్ళా.
ఇవా, 5 కిలోలు తెచ్చుకుని ఏడ కూకుందాం? స్లాబ్ మీద కూకుందాం రా మొన్ననే.
అరే విక్రమ్.
ఏ వాడద్దు, ఫ్లోరింగ్ చేయించిన మొన్ననే, కొంచెం ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకున్న. లైట్ కూడా సెటప్ చేసిన మీదనే, ఎట్లయినా 31st.
నువ్వు వండుతావు కూర మరి?
కూర నేను వండుతా. కాటన్ బీర్లు ఫ్రై, నువ్వు కాటన్ బీర్లు పట్టుకురా.
ఫ్రై చేపిద్దాం, ఏం చేపిద్దాం నేను?
ఫ్రై అనా? నేను కాటన్ బీర్లు వీళ్ళిద్దరు పట్టుకొస్తారు, నేను కూర వండుతా. ఓకే, సెట్ అయిపోతుంది.
చపాతి నువ్వు చేయి.
చపాతి వాడు చెప్తాడు, వీళ్ళిద్దరు చపాతి చెప్తారు.
అది కట్ చేసి
నువ్వు మన భారతక్కకి ఇచ్చి అండి, మంచిగా సూపర్గా అడుగుతుంది. మంచిగా అన్ని మటన్ గిటన్ అన్ని మంచిగా దట్టంగా మంచి మంచి మసాలా గీసాలు వేసి బందోబస్తు అండి. ఒకవేళ పెట్టుకో కిచెన్ కిచెన్ పెట్టుకో.
మటన్ ఏదిరా? మటన్ ఏది?
మటన్ ఇప్పుడే అవుతుంది బాబాయ్ మటన్.
మీరు అన్నలే.
మటన్ ఇప్పుడే మటన్ ఇప్పుడే అవుతుంది బాబాయ్.
నేను తాగినరా?
వీరికి ఎక్కువ అయింది రే.
ఏ, వీరికి ఎక్కువైంది మటన్.
రేయ్, రేయ్, వాటర్ నెంబర్ ఉన్నారు, ఇజ్జత్ తీయకురా.
వాడు ఏమన్నారా బాబాయ్?
రేయ్, రేయ్, సీసా తీయరా, కింద పడినట్టున్నది. సీసా పక్కకు పెట్టరా.
ఒక అర్ధ గంట ఆగు బాబాయ్. ఒక అర్ధ గంట ఆగు బాబాయ్.
రేయ్, అరే. మీ నెల పోయి పడకబెట్టురా.
ఏ,
మీ నెల తీసుకోపో. మీ నెల సీనా, బో, సీనా నువ్వు ఇజ్జత్ పోయేటట్టున్నారు.
ఏ, తీసుకో, పండుగ పెట్టు, వాడు పండుగ పెట్టు.
ఏంది వాడు?
ఇజ్జత్ పోయేటట్టున్నారు సీనా.
ఇది మటన్ వండు అని చెప్పు.
ఏమండినావురా?
బాస్మతి, బాస్మతి రైస్ చేస్తానా?
అబ్బా, వాసన సూపర్ వస్తుందిరా.
ఓకే ఓకే, అవుతుంది.
మటన్ దగ్గరికి వచ్చిందా?
అయిపోయింది, దగ్గరికి అవుతుంది, మటన్ అవుతుంది.
ఆ, ఓకే, వాసన మంచి గుమగుమలు ఆడాలి.
ఓకే.
ఆ, దంచుడే ఇక దంచుడే. రెడీ చేసి ఎప్పుడంటే పెట్టాను రా బాబు.
కట్ చేయి.
వాడు బీరు తెమ్మంటే వాడు పోలీసు వాళ్ళకి అప్ప చెప్పిండు, పోలీసు వాళ్ళకి దొరికిండు, బీర్లు అని పోయిండు. మందు తేరంటే వీడు మొత్తం తాగిండు, సగం తాగిండు, సగం తెచ్చిండు. ఇక దీంట్లో మనం ఫస్ట్ 31st night ఖతం చేయాలి.
ఓకే.
ఇక మంచిగా చికెన్ కికెన్ భారత కానీ బ్రహ్మాండంగా అండింది, అది తెప్పిస్తా. ఇక దీంతో అడ్జస్ట్ చేసుకోవాలి, ఏం లేదు, ఓకేనా?
అరే, కరెంట్
అరే, కరెంట్ పోయిందా?
నువ్వు లేచి బాటిల్ తీసుకో, బాటిల్ తీసుకో.
లేచిండ్రు.
బాటిల్ తీసుకో. బాటిల్ తీసుకో. నువ్వే గుంజుకోరా లేచి. బాటిల్ తీసుకో.
ఫ్లాష్ మ్యాన్ లేచిండు.
లేస్తా.
Cut, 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 cut.